హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ, ఎవరైతే విజయవాడలో బెస్ట్ రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమే. తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెలకి 1,30,000 పైగా రెంట్స్ కూడా వస్తున్నాయండి ఈ ప్రాపర్టీకి. ఈ బిల్డింగ్ ముందు రోడ్డు వచ్చేసి 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ ఏలూరు రోడ్డుకి బందర్ రోడ్డుకి మధ్యలో నక్కల్ రోడ్డుకి డొనక్కల్ రోడ్డుకి పక్కన 100 గజాల G+2 plus pent house కలిగిన ఫుల్ కమర్షియల్ బిల్డింగ్ సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 45, లోతు 20 ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 4 షాపులు, ఫస్ట్ ఫ్లోర్లో 4 షాప్స్ అండి. ఆ పైన కమర్షియల్గానే యూజ్ చేస్తున్నారు. పైన పెంట్ హౌస్ని రెసిడెన్షియల్గా వాడుతున్నారు. ఇది 2 రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్, నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. ప్రస్తుతానికి దీనికి 1,30,000 వరకు రెంట్లు వస్తున్నాయి. సుమారుగా 10-15 సంవత్సరాల ఓల్డ్ బిల్డింగు. ఇది మొత్తం బిల్డింగు 2,60,00,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయి. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉన్నాయి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.